Doraemon TimeMachine గురించి అందరికీ తెలుసు. కానీ అసలు టైమ్ ట్రావెల్ అనే ఆలోచన మనుషులకి ఎలా వచ్చింది? ఆదిత్య 369 నుండి ఇంటర్స్టెల్లార్ వరకు అందరినీ ఊరించిన ఈ టైమ్ ట్రావెల్ వెనుక ఉన్న అసలు సైన్స్ ఏంటో ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. టైమ్ ట్రావెల్ అనేది కేవలం వెస్ట్రన్ కాన్సెప్ట్ కాదు. మన మహాభారతంలో రేవతి అనే యువతి తన తండ్రితో కలిసి బ్రహ్మలోకానికి వెళుతుంది. అక్కడ కొద్దిసేపు ఉండి తిరిగి వచ్చేసరికి భూమి మీద వేల సంవత్సరాలు గడిచిపోతాయి. అంటే మన వాళ్ళకి ఈ కాలగమనం గురించి ఎప్పుడో తెలుసు. Einstein థియరీ ప్రకారం సమయం అందరికీ ఒకేలా ఉండదు. మీరు ఎంత వేగంగా ప్రయాణిస్తే సమయం మీకు అంత స్లోగా గడుస్తుంది. ఉదాహరణకు మీరొక స్పేస్ షిప్లో కాంతి వేగంతో 5 సంవత్సరాలు ప్రయాణించి తిరిగి వస్తే భూమి మీద మీ స్నేహితులకు 50 సంవత్సరాలు గడిచిపోయి ఉండవచ్చు. అంటే మీరు 45 సంవత్సరాలు ఫ్యూచర్లోకి వెళ్ళారన్నమాట. భవిష్యత్తులోకి వెళ్ళడం సులభమే, కానీ గతంలోకి వెళ్ళడమే కష్టం. ఇక్కడే గ్రాండ్‌ఫాదర్ పారడాక్స్ వస్తుంది. ఒకవేళ మీరు గతంలోకి వెళ్ళి మీ తాతయ్యను ఏమైనా చేస్తే అసలు మీరు ఎలా పుడతారు? ఒకవేళ మీరు పుట్టకపోతే మళ్ళీ గతంలోకి ఎవరు వెళ్తారు? ఈ లాజిక్ వల్లే గతంలోకి వెళ్ళడం అసాధ్యమని చాలామంది సైంటిస్టులు నమ్ముతున్నారు. అంతరిక్షంలో వార్మ్‌హోల్స్ అనే షార్ట్ కట్స్ ఉంటాయని, వాటి ద్వారా టైమ్ ట్రావెల్ చేయొచ్చని స్టీఫెన్ హాకింగ్ వంటి మేధావులు చెప్పారు. అయితే వీటిని కనుగొనడం, వాటిల్లోకి ప్రవేశించడం ఇప్పటికైతే అసాధ్యమే. సమయం అనేది ఒక నది లాంటిది. అది ఎప్పుడూ ముందుకు సాగుతూనే ఉంటుంది. మనం దాన్ని ఆపలేకపోవచ్చు. కానీ సైన్స్ పెరిగితే భవిష్యత్తులో మనం ఖచ్చితంగా కాలం మీద ప్రయాణం చేస్తాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.